హలో అండి, welcome to Saritha world. చాలామంది ఇలా శ్రావణ మాసంలో అలాగా నాన్ వెజ్ తినరు, అలాగే హెల్త్ ఇష్యూస్ వలన నాన్ వెజ్ తినలేరు కదా. అలాంటప్పుడు నాన్వెజ్ రుచికి ఏమాత్రం తగ్గకుండా ఉండే బజ్జీ మిర్చితో ఈ ఒక్కసారి ఇలా కర్రీ ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, చపాతీ, రోటీ దేంట్లోకైనా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి తింటే టేస్ట్ అస్సలు మర్చిపోరు. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ బజ్జీ మిర్చి తీసుకోవాలి. నేను పావు కేజీ తీసుకున్నాను, అంటే ఒక 10 వరకు తీసుకున్నాను. మీరు మీకు కావాల్సినన్ని తీసుకున్న తర్వాత వీటిని నీట్గా కడిగి ఇలా మధ్యలో ఘాటు పెట్టి ఈ లోపల ఉన్న సీడ్స్ని తీసేయాలి. ఇలా ఘాటు పెట్టిన తర్వాత చాకుతో ఇలా కొంచెం సైడ్ ఇలా అంటే మనకి దీంట్లో మరీ ఎక్కువగా గింజలు ఉండవు కాబట్టి ఈజీగానే వస్తాయి. ఆ లోపల ఉన్నది తీసిన తర్వాత ఇలా ట్యాప్ చేస్తే ఉన్న సీడ్స్ మొత్తం పడిపోతాయి. మరీ పూర్తిగా తీయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి ఎక్కువ కారం ఉండవు కాబట్టి. ఇలా తీసిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని, లేదంటే వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 2 స్పూన్ల నువ్వులు. నువ్వులు తర్వాత వేసుకోండి. ఫస్ట్ ఈ జీలకర్ర, ధనియాలు, మినపప్పు వీటిని వేసుకుని శనగపప్పు వేసి కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇవి 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత, అంటే కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి 2 స్పూన్ల నువ్వులు, అలాగే 5 లేదా 6 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని ఇవి కూడా కొంచెం చిటపటలు ఆడిన తర్వాత చిన్న నిమ్మకాయ చింతపండుని వేసుకోవాలి. వేసి ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసి వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలి. అదే కడాయిలోకి ఒక 3 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కాస్త ఎక్కువగానే పడుతుంది. నూనె వేసిన తర్వాత మనం సీడ్స్ తీసి పెట్టుకున్న మిర్చి వేసి దీనిపైన మూత పెట్టి ఈ మిర్చి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనకి కాసేపటికి ఇవి కొంచెం చిటపటలాడినట్టుగా అయ్యి ఒక సైడ్ కొంచెం మనకి ఇలా ఫ్రై అయినప్పుడు వాటిని కొంచెం కలుపుకుని మరోసారి మూత పెట్టి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ముందుగా మనం వేయించి పెట్టుకున్న దినుసులన్నింటినీ కూడా మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసి ఒకసారి ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పాలు, అంటే ఒక టీ గ్లాస్ అన్ని పాలు వేసుకోవాలి. ఒకవేళ పాలు లేకపోతే మీరు ఒక 4 స్పూన్ల పెరుగైనా సరే వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం. కారం మీకు కొంచెం స్పైసీగా కావాలంటే ఎక్కువ వేసుకుని ఇది కూడా మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. కావాలంటే మీరు పసుపు కూడా ఇప్పుడే వేసి మిక్సీ పట్టుకోవచ్చు, లేదా మిర్చిలోనైనా వేసుకోవచ్చు. ఇలా కొంచెం పేస్ట్ లాగా వచ్చేలాగా మిక్సీ పట్టుకుని ఇలా మిక్సీ పట్టిన దీన్ని ఈ మిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత, అంటే సాఫ్ట్గా మగ్గిన తర్వాత దాంట్లోకి వేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఇదంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
మీకు కొంచెం ఇది గ్రేవీ కర్రీ లాగా కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఫ్రై లాగానే చేస్తున్నాను, అందుకోసం వాటర్ వేయలేదు. ఇలా వేసి ఇందులో పచ్చిదనం అంతా పోయి మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు మిర్చి మధ్యలో ఘాటు పెట్టాం కదా, ఘాట్లోకి ఈ గ్రేవీ అనేది వెళ్ళేలాగున కొంచెం గరిటెతో ఇలా అనుకొని అంతటా చక్కగా కలిసేలాగున కలుపుకుని ఇది కొంచెం కడాయి నుంచి సపరేట్ అయ్యేటప్పుడు ఈ టైంలో కొంచెం కొత్తిమీర వేసుకుని ఇలా అంతా కలుపుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని కలిపిన తర్వాత ఒక్క నిమిషం ఉంచి ఒక్క నిమిషం తర్వాత చక్కగా ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీన్ని వేడిగానైనా చల్లగానైనా చపాతీ, రైస్, రోటీ దేంట్లోకైనా సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. మిర్చి కొరుక్కుని తింటుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.